తెలుగు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తీవ్రమైన వరదలతో రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో సురక్షితంగా బయటపడాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
ఆంధ్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. కాకపోతే ఇప్పుడు వస్తున్న వరదలు వీటి మూలంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దేవుడు కొంచెం కరుణించి వాటిని తీవ్రతను తగ్గించి ప్రజలకు మేలు చేయాలని, గవర్నమెంట్ కూడా ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తీవ్రమైన వరదలతో అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ దేవుడి ఆశీస్సులతో అందరికీ త్వరగా కోలుకొని అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. కీర్తి హాస్పిటల్ తరపు నుంచి ఆంధ్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రీసెంట్గా ఈ మధ్య వరదలు, వర్షాలు, తీవ్రమైన వర్షాలు, వరదల వల్ల చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. దీని గురించి చాలా చాలా దిగ్భ్రాంతిగా ఉంది అందరికీ. సో దేవుడి దయ వల్ల కొంచెం తొందరగా వరదలన్నీ తగ్గి ప్రాణ నష్టం జరగకుండా అందరూ క్షేమంగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ దేవుణ్ణి ఆశిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
కనీవిని ఎరుగని వరద విపత్తులో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, ముఖ్యంగా విజయవాడ ప్రజానీకం ఈ విపత్తు నుంచి బయటకి త్వరగా రావాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ప్రభుత్వం వారికి అందజేస్తున్న సకలమైన సహాయక చర్యలతో వారు త్వరగా ఈ కష్టం నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను.
ప్రాంత ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వరద కారణంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా త్వరగా స్వాంతన కలగాలని ఆశిస్తున్నాను.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
పొన్నూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అకాల వర్షాలు, వరదల వల్ల నష్టపోయిన వారందరికీ కూడా వినాయకుడు అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్రం అతలాకుతలమై ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ సహాయంతో పాటు భగవంతుడు ఆశీస్సులు కూడా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రకృతి విపత్తుల నుంచి ఆ భగవంతుడు కాపాడాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితికి అందరూ బాగుండాలి.
రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సైక్లోన్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ భగవంతుని నేను ఒకటే కోరుకుంటున్నాను, వీళ్ళందరూ త్వరగా రికవరీ కావాలని, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ కావాలని. Thank you.
అందరికీ కూడా వినాయక చవితి పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పొన్నూరు ప్రాంత పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, అలానే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు.
రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు.
ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. వర్షాల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ దేవుడు కాపాడాలని కోరుకుంటున్నాను.
తెలుగు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.